నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో అక్రమంగా గంజాయి తరలిస్తూ యువతను పెడదారి పట్టిస్తున్న ముఠాని కావలి ఒకటో పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు కావలి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ వెంకటరమణ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ వారి బృందానికి రాబడిన సమాచారం మేరకు ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాల నుంచి కావలికి గంజాయి అక్రమ రవాణా సరఫరా అవుతుందని కావలి పట్టణ పరిధిలోని పాపిరెడ్డి చెరువు వద్ద తనిఖీ చేస్తుండగా ఎనిమిది మంది నిషేధిత మత్తును తీసుకుంటుండగా సీఐ వారి బృందంతో కలిసి అదుపులోకి తీసుకోవడం జరిగిందని, మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. ముద్దాయి సునానీ రుగ్దర్ను విచారించగా ఒరిస్సా నుండి అక్రమంగా గంజాయి తీసుకొచ్చి పట్టణంలో అధిక ధరలకు అమ్ముతున్నారని తెలిపారు. పరారీలో ఉన్న ముగ్గురు ముద్దాయిలు టైడోల్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ ను హైదరాబాద్ నుంచి తక్కువ ధరకు తీసుకొచ్చి పట్టణంలో అమ్ముతూ ఉన్నారని, టైడోల్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ ను డిజిటల్ వాటర్లో కరిగించి సిరింజీ ద్వారా చేతి నరాలకు ఎక్కించుకుని మత్తుకు బానిసవుతున్నారని చెప్పారన్నారు. ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. ముద్దాయిలను పట్టుకున్న ఒకటో పట్టణ సీఐ వారు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రగ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజా తీసుకొని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ నిన్న సిఐ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిదు, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనియర్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసం వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది hundred grams hundred M G sorry fifty M G కంటే ఎక్కువ వాడకూడదు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.